ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారి కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన, మీకే వందనాలు. ఇదిగో ఈ సమయంలో ఇదిగో వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం. మహిమలో ప్రతి అవసరత తీర్చండి, సంఘ అవసరాలు తీర్చండి, వ్యక్తిగత కుటుంబ అవసరాల్ని, మీ బిడ్డల అవసరాలు తీర్చండి. దైవజనులు మీ హస్తాలకు అప్పగిస్తున్నాం. ఘనమైన పరిచర్య, ఇదివరకు ఎప్పుడు చేయని ఇంకా గొప్ప పరిచర్య మీ కుమారుని ద్వారా జరిగించుకొని బహుబలంగా వాడుకొని వేడుకుంటూ స్తుతించి ఆరాధించి సంఘాన్ని దీవించి ఈ ప్రార్థన నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి బ్రతిమాలి వినయంతో వేడుకుంటున్నాం తండ్రి.
Praise the Lord. గట్టిగా అందరు కూర్చుంటారా? ఒకసారి కూర్చోండి, అందరు కూర్చోండి. ఎలా ఉంది? బాగుందా? కానీ నాకు కొంచెం బాగలేదు. ఏం బాగలేదు అంటారు? నాకు బాగలేదు ఏంది, మీకు బాగుంది? నా ఇరవై ఐదు సంవత్సరాల నా సేవా జీవితం ఇక్కడ జరిగించిన దీంట్లో ఇంత తక్కువ మంది రావటం ఇదే ఫస్ట్ టైం. అది బాగలేదు. ఏం బాగలేదు? ఈ ఈ ఈ పబ్లిక్తో, ఈ క్రౌడ్తో నేను ఎప్పుడు పండగ చేయలేదు. This is first time. అంటే పరిస్థితులు అలా ఉన్నాయేమో, పరిస్థితులు కటువుగా ఉన్న కారణాన ఈ ప్రాంతం వదిలి ప్రజలు ఆయా ప్రాంతాలకు బ్రతుకు తెరువు కోసం వెళ్ళి తిరిగి రాలేని పరిస్థితుల మధ్యలో ఇలా జరుగుతుందేమో నాకు తెలియదు. ఎనీహో, ఏదేమైనప్పటికీ ఈ ఈ ప్రాంగణం అంతా క్రౌడ్తో నిండిపోయేది. మనకి ఒక జాతర జరిగినట్టు జరిగేది. ఈ సంవత్సరం ఒక గొప్ప దైవజనుని పిలిచి గొప్ప వేడుక ద్వారా అనేకుల జీవితాలలో ఉన్న ఆధ్యాత్మిక అంధకారం నుంచి బయటికి తీయాలని ఆశించితే, ఈ సంవత్సరమే సాతాను చూడండి ఎంతటి వాడు పాడు ప్లాన్ వాడేసాడు. దైవజనుడుగా ఒకవేళ అది నా ఆలోచన కాకపోయినా దేవుని ఆలోచన అయితే, సాతాను కూడా వాడు ఆలోచన వాడు చేసి ఈ సంవత్సరం ఎంత బృహత్తరమైనటువంటి చక్కని ఆధ్యాత్మిక దైవికమైన లెసన్స్ను మనలో కొందరు వినకుండా చేసేసారు. Don't worry, వచ్చిన మీరందరూ వారందరికీ ఇన్స్పిరేషన్గా ఉందరుగాక. అబ్బబ్బబ్బబ్బా అని మీరు చెప్తుంటే అయ్యో అయ్యో మేము మిస్ అయినామే అని చెప్పుకునేటువంటి పరిస్థితుల్లోకి వాళ్ళందరూ వచ్చుదురు కాక. ఒకసారి దైవజనుడికి చప్పట్లు కొట్టండి గట్టిగా, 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 ఇంకా గట్టిగా. మాంకాయలగూడెంలో ఉన్నటువంటి బాప్టిస్ట్ సంఘ సభ్యులు అంటే దేవుని పిల్లలు ఎంత బలహీనులా అని వాళ్ళు అనుకోకుండా గట్టి కొట్టండి. రైట్. నీ గురించి.